మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా బీఆర్ఎస్ ప్రభుత్వంలో సర్పంచులు దివాలా తీసి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడిందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో స్థానిక సంస్థలను బలపరుస్తామని రాష్ట్ర నీటి పారుదల మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి Uttam Kumar Reddy అన్నారు. ఆదివారం హుజూర్ నగర్ నియోజకవర్గంలోని మఠంపల్లి, మేళ్లచెరువు, చింతలపాలెం మండలాల్లో పర్యటించిన ఆయన పలు తండాలు, గ్రామాల్లో గ్రామ పంచాయతీ, అంగన్వాడీ భవనాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఉత్తమ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పీడ వదిలిందని అన్ని శాఖల ఉద్యోగులు భావిస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యోగులు స్వేచ్ఛగా పనిచేసుకోవాలన్నారు. కమిషన్ల కోసమే గతంలో పంచాయతీల్లో ట్రాక్టర్లు కొనేలా చేశారని, సర్పంచుల పెండింగ్ బిల్లులపై మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడడం సిగ్గుచేటన్నారు. మండల, మున్సిపల్, జిల్లా స్థానిక సంస్థల బలోపేతానికి కాంగ్రెస్ కృషి చేస్తుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అక్రమ పోలీస్ కేసులు ఉండబోవని స్పష్టం చేశారు. పేదల భూములు కబ్జా చేసిన బీఆర్ఎస్ నేతల నుండి భూములు వాపస్ చేస్తామని హామీ ఇచ్చారు. పాత లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పదిహేను రోజుల్లో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. నూతన అంగనవాడీ కేంద్రాల్లో టాయిలెట్ల కోసం మరికొన్ని నిధులు కేటాయిస్తున్నట్లు ప్రకటించారు. ప్రజా పాలనలో ప్రజలు స్వేచ్ఛగా జీవించాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజా ప్రతినిధులు, అధికారులు, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.